పాపాలు అనే కాకులు మన ఒంటి మీద వాలతాయండి. ఇంటి మీద వాలితే అంటే పోతాయి, ఒంటి మీద వాలితే ఎలా పోతాయి? గోవిందా అని ఆర్తనాదంతో గోవిందుని వేడుకోవాలండి. అప్పుడే ఈ పాపాలు ఏమైనా ఉంటే సమస్య పోతాయి. ఎందుకంటే దీనిలో నయ్యా పైసా పెట్టుబడి లేదు, పైసా ఖర్చు పెట్టక్కర్లేదు. హాయిగా కుర్చీలు వేశారు, కూర్చున్నారు, హాయిగా బయట ప్రకృతి గాలి వస్తుంది. ఏమండి, గవర్నమెంట్ వారు అన్నిటికీ పన్ను వేశారు, కానీ మన నోటికి ఇంకా పన్ను వేయలేదు. మన నోట్లో ఉన్న పళ్ళు తప్ప. చాలా ఫ్రీగా అనుకోవచ్చు. ఎందుకంటే గోకోటి దానం గ్రహణం నికాలే యజ్ఞాయతం మేరు సువర్ణ దానం. గ్రహణం పట్టే సమయంలో గోవును దానం చేస్తే ఎంతో పుణ్యమన్నారు. యజ్ఞం చేసే సమయంలో బంగారం దానం చేస్తే ఎంతో మంచిదటండి.
రే చంద్ర
వీటిని అన్నిటికంటే మించింది మనం డబ్బు ఖర్చు పెట్టుకొని ఏ తీర్థయాత్రలు చేయక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. కూర్చున్న దగ్గర నుండే గోవిందా అనే ఒక్క నామంతో మనకి ఏమైనా పాపాలు ఉంటే పోతాయండి.
గోవిందా
అమ్మా ఒక్కసారి వెలుగెత్తి గోవిందా అనండి. జై రమారమణ గోవిందా.
గోవిందా.
నారాయణ. ఒక్కరు నొట్టు అంటే కూడా గోవింద నామం వినబడలేదు నాకు. చేతులు మాత్రం పైకెత్తారు, అది ఒక్కటే కనపడింది.
వీడియో చూస్తారు కూడా చూడండి, ప్రతి ఒక్కరు గోవిందా లేకపోతే బాగోదేమో అనుకుంటా.
మీ నోటితో విన్నది ఒక్కటి కూడా వినబడలేదు నాకు. అమ్మా, మనం పవిత్రమైనటువంటి భగవంతుడి యొక్క ఆవరణలో ఉన్నాము.
సంకీర్తన తర్వాత చెప్తాను.
చాలా పవిత్రమైన నామం గోవింద నామం. గట్టిగా ఆ గోవిందుడు అంటే ఎత్ర ఎత్ర గోవిందుడు ఎవరో కాదు,
మన పాత సాంప్రదాయాలు ఇవన్నీ రికార్డ్ డ్యాన్సులు స్పీకర్లు అవన్నీ వచ్చాయి కాబట్టి ఇష్ట ప్రకారం మనం రికార్డ్ డ్యాన్స్కి అలవాటు పడిపోయినాం.
త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా అవతరించిన వాడు నారాయణుడే.
బట్ ఈ హరికథ బుర్రకథలు కూడా మంచిగా వింటే బాగుంటుంది మనకు కూడా.
ద్వాపరయుగంలో కృష్ణ భగవానుడిగా అవతరించిన వాడు నారాయణుడే.
చదువు ప్రకారం ప్రతి ఒక్కరికి ఒకటి చదువు రాదు.
ఈ కలియుగంలో కలియుగ భక్తుల కోసం అవతరించినటువంటి వాడు ఆ శ్రీ వెంకట స్వామి నారాయణుడే.
అది ఎవరన్నా రామాయణం మహాభారతం చేస్తే చదవలేరు కదా. అదే కానీ ఇలా వినిపిస్తే
అందుచేత ఎవరు ఏ రకంగా తలుచుకున్నా ఆ నారాయణుని గురించి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిన్నమత రాక్షసాంతకం.
అందరికీ మంచిదే. సో మాతో పాటు మీరు కూడా వింటారని కోరుకుంటున్నాను. అంటే ఎవరు టైం ఎవరు చూడొచ్చు, కానీ చదవలేరు. కానీ బట్ ఇన్న కూడా
ఎక్కడ రామనామం జరుగుతూ ఉంటుందో, ఎక్కడ నారాయణ నామం జరుగుతూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామితో సహా రామచంద్రుడు కూడా మన మధ్య తిరుగుతూ ఉంటాడటండి.
అన్నీ మన పురాతనం ఏన్షియంట్స్ తెలుసుకుంటే బాగా చెప్తున్నారు. ఎక్కడ రామనామం జపిస్తున్నప్పుడు, ఎక్కడ రాముడి గురించి చెప్తుంటారో ఆ చుట్టుపక్కల ఆంజనేయ స్వామి ఎలాగ ఉంటాడని చెప్తున్నారు.
అలాంటి రామరామాన్ని ఎంతో మంది మహాభక్తులు రామ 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 అని తలుచుకున్నటువంటి వాళ్ళు.
ఇంకా బాగా
రెండే అక్షరాలు రా లోపలికి రా, మా బయటికి పో, పాపాలు పోయి మంచి లోపలికి రావాలి. రామ అనే మహామంత్రం చాలా గొప్పది.
చూడండి ఎంత బాగా చెప్పారు అసలు.
అందుచేత రామనామంలో ఉండేటటువంటి గొప్పతనం, ఆంజనేయ స్వామి వారు తన రోమ రోమాన్ని రామనామాన్ని నింపుకున్నటువంటి మహనీయ మూర్తి. ఎక్కడ రామనామం జరుగుతుందో అక్కడ ఆ యొక్క దేశం సుభిక్షంగా ఉంటుంది, ఆ గ్రామం సస్యశ్యామలంగా ఉంటుంది, ఆ గ్రామం పాడి పంటలతో అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉంటారట.
ఎంత బాగా చెప్తున్నారు అసలు, నిజంగా చాలా బాగా చెప్తున్నారు.
అటువంటి రామనామానికి అంత మహత్తరమైన శక్తి ఉన్నది. పార్వతీదేవే అడిగింది ఒకసారి పరమేశ్వరుణ్ణి, స్వామి విష్ణు సహస్రనామం వల్ల జరిగేటటువంటి లాభం ఏమిటి అంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే రామనామ వరాననే. ఒక్క రామ అన్నంత మాత్రంలోనే ఆ విష్ణు సహస్రనామం చదివినటువంటి మహాఫలితం దక్కుతుందని అలాగ వారు సమాధానం ఇచ్చారండి. అందుచేత అమ్మలారా అయ్యలారా, ఒక్కసారి హరిదాసుల యొక్క లక్షణం ఏమిటంటే గోవిందనామ సంకీర్తన చేయించకుండా ఎవరూ కూడా హరికథలోకి వెళ్ళేటటువంటి సాంప్రదాయం లేదు. ఎందుకంటే డ్రామాలు వేసే వేయవచ్చు, బుర్రకథలు చెప్పవచ్చు, ఎవరు ఎన్ని చేసినా.